ప్రియ దేవుని బిడ్డలారా, దేవాదేవుడు మనందరి ఆత్మల కన్న తండ్రి మనల్ని ప్రేమించి మనకు అనుగ్రహించిన ఈ చక్కని భాగ్యమును బట్టి ఆయన పరిశుద్ధ సన్నిధిలో అల్పులము, అయోగ్యులము, అనర్హులమైన మనకు ఆయన ఆరాధించి తండ్రిని పిలిచే భాగ్యాన్ని ఇచ్చిన విధానాన్ని బట్టి మొదటిగా తండ్రి అయిన దేవునికి క్రీస్తు ద్వారా కృతజ్ఞతాస్తుతి స్తోత్రాలు నేను చెల్లిస్తూ పరిశుద్ధ దినపు ఆరాధనకు చేరువచ్చిన ప్రియులైన మీకందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామములో శుభాలు వందనాలు నేను తెలియజేస్తుంటున్నాను. ప్రార్థనలో మనం జ్ఞాపకం చేసుకున్నట్లు ఆత్మ సంబంధులు విసర్జించాల్సినటువంటి అవలక్షణాలలో గతకాలంలో దుష్టత్వం గురించి నేర్చుకోవటం జరిగింది. అలాగే కపటమును గురించి నేర్చుకోవటం జరిగింది. ఇక ఈ సమయంలో వేషధారణ గురించి నేర్చుకునే ప్రయత్నం చేద్దాం. పరిశుద్ధ గ్రంథంలో అపోస్తుడైన పేతురు గారు రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయము ప్రారంభం వచనాల్లో రాయబడినటువంటి సంగతులను జాగ్రత్తగా మనం పరిశీలన చేద్దాం. ప్రభువు దయాళుడని మీరు రుచి చూచి ఉన్న ఎడల సమస్తమైన దుష్టత్వమును, సమస్తమైన కపటమును, వేషధారణను అన్నాడు. చూడండి, వాటిని విసర్జించాలి అని చెప్పేదానిలో వేషధారణ కూడా ఉంది. వేషధారణ అంటే అర్థం ఏంటి? దాన్ని ఎలా మనం డిఫైన్ చేయాలి? అది మనలో ఉందా లేదా? అది ఉంటే ఏం ప్రమాదం? ఇవన్నీ మనకు తెలియాలి. పరిశుద్ధ గ్రంథంలో వీటి అన్నిటికీ సంబంధించి చాలా మెలకువలు దేవుడు చెప్తాడు. ముఖ్యంగా కీడించి మేలంచమన్నటువంటి మాట ఏదైతే ఉందో లోకంలో, మీరు మనం జాగ్రత్తగా గమనిస్తే దేవుడి యొక్క నడిపింపు, ఆయన మనస్సు, ఆయన ఇచ్చిన ఆజ్ఞల్లో ఆయా కాలాల్లో మానవులతో డీల్ చేసిన విధానాల్లో చాలా స్పష్టంగా కనపడుతుంది. ఉదాహరణకి దేవుడు ఎక్కువగా కీడు గురించే చెప్పాడు. మీరు కీడులో పడతారు, ప్రమాదంలో పడతారు, జాగ్రత్త అని జాగ్రత్తలు చెప్పినటువంటి విషయం. ఎందుకనంటే ఎప్పటికైనా గుర్తుపెట్టుకోండి, మనకు ప్రమాదం ఉందని మనల్ని హెచ్చరించే వాళ్ళే మనల్ని ప్రేమించేవాళ్ళు. మనల్ని పట్టించుకోకుండా, నిజంగా ప్రమాదకరమైన పరిస్థితి ఉందని తెలిసినా పట్టించుకోకుండా ఉండేటటువంటి వ్యక్తులు ఎవడు వాడు ఎట్ట చేస్తే మనకి ఎందుకు అన్నటువంటి ఆలోచన చేసేవాళ్ళు మంచోళ్ళు కాదు.
చిన్న ఎగ్జాంపుల్ చెప్తే మీకు అర్థం కావటానికి. దేవుడు తొలి జంట, భూమి మీద ఉన్న తొలి జంటకి ఆదాము హవ్వలకు చెప్పేటప్పుడు, మీరు ఈ మంచి చెడ్డల తెలియనిచ్చు వృక్షఫలాన్ని తినుదినాన్న నిశ్చయంగా చేస్తారని చెప్పాడు. పక్కనే ఇంకొకటి కూడా ఉంది. ఏంటది? ఏ చెట్టు ఉంది? జీవవృక్షం ఉంది. దాని గురించి ఒక చిన్న మాట చెప్పాడు అంతే. ఏమని? ఈ తోటలోని ప్రతి వృక్ష ఫలమును మీరు నిరభ్యంతరంగా తినొచ్చు. దాంట్లోనే ఏముంది? జీవవృక్షం కూడా ఉంది. అంటే మేలు కలిగే దాని విషయంలో దేవుడు పెద్దగా నోట్ చేయట్లా, స్ట్రెస్ చేయట్లేదు. మనకి దేని వల్ల అయితే కీడుందో, ప్రమాదం ఉందో, నాశనం ఉందో దాన్ని గట్టిగా చెప్తున్నాడు, గట్టిగా చెప్తున్నాడు. ఈవెన్ తొలి యజమానుణ్ణి దేవుడు అడిగిన ప్రశ్న, చెయ్యొద్దన్నది చేశావా అని. అదేనా అడిగింది? తినవద్దన్న పండు తిన్నావా అని. కాబట్టి దేవుడు ఎక్కువగా విసర్జించాల్సిన విషయాలు, వద్దు అని వదిలిపెట్టుకోవాల్సిన విషయాలే దేవుడు మనకు చెప్తూ వచ్చాడు. వాటిల్లో ఈరోజు మనం నేర్చుకోబోయేది వేషధారణ. అది ఎంత ప్రమాదకరమైంది అంటే, వేషధారులు ఎక్కడికి వెళ్తారు అనేది దేవుడు ఎప్పుడో చెప్పాడు. ఏమని చెప్పాడు ఒకసారి చూద్దాం. యేసు ప్రభుల వారి మాటల్లో మత్తయి సువార్త 23వ అధ్యాయము 15వ వచనం చూద్దాం. 15వ వచనం, అయ్యో వేషధారులైన శాస్త్రులారా, పరిసయ్యులారా, ఒకని మీ మతములో కలుపుకొనుటకు మీరు సముద్రమును భూమిని చుట్టి వచ్చెదరు. అతడు కలిసినప్పుడు అతని మీకంటే రెండంతలు నరకపాత్రునిగా చేయుదురు. అంటే వేషధారులు, ఇక్కడ మాట్లాడుతున్నది శాస్త్రులు పరిసయ్యుల గురించి అని మాత్రం అనుకోకండి. ఇంకొంచెం ఒక స్టెప్ ముందుకేస్తే ఎవరి గురించి మాట్లాడుతున్నట్టు? వేషధారుల గురించి మాట్లాడుతున్నట్టు. వేషధారుల గురించి మాట్లాడుతున్నట్టు. వేషధారులు ఎక్కడికి వెళ్తారట? నరకానికి వెళ్తారట. నేను నరకానికి వెళ్ళేటటువంటి రీతిగా ఉన్నానా లేదా అని నేను నరకానికి వెళ్ళే విధంగా ఉన్నానా లేదా అని మీరు ప్రతి ఒక్కరూ ఆత్మ పరిశీలన చేసుకోవాలి. మరి ముఖ్యంగా అసలు మనం వాస్తవంగా ఏ రీతిగా ఉన్నాం, ఆధ్యాత్మిక కోణంలో స్థితిగతులు ఎలా ఉన్నాయని అరమరికలు లేకుండా, అబద్ధం అనేదే చెప్పకుండా ఉన్నది ఉన్నట్టుగా చూపించే ఆత్మీయ అద్దం లాంటి దేవుడి వాక్యం.
ఆ దేవుడి వాక్యం మామూలుగా అయితే మనం వాడే అద్దమైన ఒక విషయంలో తారుమారు చేస్తుంది. మీరు అద్దం ముందు కుడి చేయి పైకి ఎత్తారనుకోండి, ఎడం చేయి పైకి ఎత్తానేమో అనిపిస్తుంది. కుడి చేత్తోనే తింటూ అద్దంలో చూసుకున్నారనుకోండి, ఏంటి ఎడం చేతి తింటున్నాను అన్నట్టుగా ఉంటుంది. అంటే కుడి ఎడమలు తారుమారు అయితే అద్దంలో, కానీ దేవుడి వాక్యం అనే అద్దంలో అది కూడా జరగదు. అందుకే మనం వాక్యం అనే అద్దంలో మన బ్రతుకులను చూసుకునేది అలవాటు చేసుకోవాలి మనం. కాబట్టి ఆఖరిగా నరకంలోనికి వెళ్తారు వేషధారులు. ఎన్నో సందర్భాల్లో దేవుడు అంటాడు, ఈ తలాంతులు ఇచ్చినటువంటి విషయంలో, ఈ తలాంతులు పొందుకున్నటువంటి వాళ్ళ విషయాల్లో వీడిని నరికించి ఎక్కడేమంటాడంటే వేషధారులతో పాలు నియమించండి అని అంటాడు. కాబట్టి వేషధారులు అందరూ ఎక్కడ ఉంటారంటే నరకానికి వెళ్ళిపోతాం మనం. కాబట్టి ఇంత ప్రమాదకరమైన లక్షణం మనలో ఉందా లేదా ఎలా కనుక్కోవాలి, అసలు దానికి అర్థం ఏంటి, వేషధారణ అంటే అనే మాటకి అర్థం ఏంటి అని ఆలోచన చేస్తే మనకు మత్తయి సువార్త 23వ అధ్యాయంలో 23వ వచనం, 25వ వచనం, 27వ వచనం, 29వ వచనం, ఈ 4 సందర్భాల్లో మనకి ఒక అర్థం కనపడుతుంది, ఒక లక్షణం కూడా కనబడుతుంది. ఏంటనేది చూద్దాం. మత్తయి సువార్త 23వ అధ్యాయంలో 4 చోట్ల కనబడతాయి. ఈ 4 కూడా రెండు రెండు వచనాల తేడాలో కనపడతాయి. అందున బేసి సంఖ్యల వచనాలు. వేషధారణ ఏంటంటే నువ్వు బాగా ప్రార్థన చేస్తున్నావని మనిషి మార్కులు వేయాలని ఆలోచన చేస్తున్నావు అంటే అది వేషధారణ. నా ప్రార్థనలో నేను పోరాటం చేస్తున్నాను అన్నాడు పౌలు గారు. చేతనైతే దేవుడితో ఎట్ల వరకు పోవాలంటే పోరాటం చేసేంత దగ్గరి రిలేషన్షిప్ మెయింటైన్ చేయాలి ప్రార్థనలో తప్ప మనుషులకు కనపడాలని చూడటం ఏంటి? నువ్వు మంచి ప్రార్థనా పరుడు కాదు, ఆ ప్రార్థనా పరువులో కాదు, మనుషులు నీకు మార్కులు ఇవ్వాలా? ఈ మధ్యకాలంలో ఒక దరిద్రం తయారైంది. ఏదేంటంటే ప్రార్థన చేసిన తర్వాత బాగా చేశానా, నా ప్రార్థన, నా పర్ఫార్మెన్స్ కనుక నీకు నచ్చినట్లయితే SMS చేయండి అంటారు చూసారా? అట్టటోళ్ళు తయారయ్యారండి. ఎవడికి నచ్చాలి ప్రార్థన? మనిషికి నచ్చాలా? అయ్యో, ఒకసారి ఒక విషయం చూశాను నేను, చాలా ఆశ్చర్యం కలిగింది నాకు. వాట్సాప్లో ఏమనంటే దేవా అని మొదలుపెట్టి, అంటే దేవుడికి ప్రార్థన చేస్తున్నాను, మధ్యలో ఏమి లేవు, అన్నీ కన్నీళ్ళ సుక్కలు ఉన్నాయి. మధ్యలో మ్యాటర్ ఏం లేదు, అన్నీ కన్నీటి చుక్కలు ఉన్నాయి. లాస్ట్లో ఆమెనుంది. అంటే దేవుడు కన్నీళ్లు గార్చిన అర్థం చేసుకుంటాడు, నువ్వు ఎందుకు ఏడుస్తున్నావు? మనిషి ఏమైనా దేవుడు ఏమన్నా ఇంట్లో భార్య ఏడుస్తుంది అనుకోండి, ఎందుకు ఏడుతున్నావే, ఎందుకు ఏడుతున్నావే, ఎందుకు ఏడుతున్నావు అంటే బద్దలు కట్టుకొని చేస్తాడు తలకాయ భర్త.
ఎందుకంటే ఆమె ఎందుకు ఏడుస్తుందా? పెళ్ళయి 10 ఏళ్ళైనా, 20 ఏళ్ళైనా, 25 ఏళ్ళైనా, 30 ఏళ్ళైనా మనోడికి అంత ఒక పట్టణ అర్థం కాదు. అటు అర్థం కాకపోతేనే మంచిది. అంత అర్థమైంది అనుకోండి, నిజంగా సోలమన్ గారి లాగా ప్రసంగ గ్రంథంలో అన్నట్టు ఉంటుంది. ఏమని? వ్యర్థము వ్యర్థము, ఏమి భార్య ఏమి పిల్లలు అన్నట్టు ఉంటుంది. ఎప్పుడూ ఇవన్నీ ఎక్కువగా అర్థం కాకపోవడమే మంచిది. అన్నీ తెలిసిపోకూడదు మనకే. తెలిసిపోతే ఓ సింతేనా అనుకుంటాం, ఓ సింతేనా అనుకుంటాం. డబ్బు సంపాదించడం ఎట్టో తెలియకపోతేనే చాలా జాగ్రత్తగా కీన్గా దాని విషయంలో కాన్సన్ట్రేట్ చేసి అయినా సంపాదించుకోవాలని చూస్తావు. తెలిసిపోయింది అనుకోండి, సైలెంట్ ఉదాసీన వైఖరి వచ్చేస్తుంది మనకి. ఇట్ట వచ్చి ఎంతోమంది పోయిన వాళ్ళు చాలామంది చూసాం. దేవుడు ఎలాంటి అంటే నువ్వు చెప్పేంత వరకు కూడా తెలియనోడు కాదైనా. మనం కన్నీళ్ళు ఎందుకు కారుస్తున్నామో, ఎందుకు కుమిలిపోతున్నామో, ఎందుకు కృంగిపోతున్నామో అన్నీ తెలిసిన దేవుడు. ఆ దేవుడు నా కన్నీళ్ళు చూడాలి, నా బాధలు చూడాలి, నా వేదన చూడాలి అన్నటువంటి రీతిగా మనం ప్రార్థన చేయాల్సింది పనిచ్చి. ఎవడో వినాలని ప్రార్థన చేయటం ఏంటి? ఎవడో మార్కులు వేయాలని ప్రార్థన చేయటం ఏంటి? మళ్ళీ దరిద్రంగా అడగటం ఏంటి వాళ్ళని? ప్రార్థన అదరగొట్టాను కదా. ఈరోజు ప్రారంభ ప్రార్థన చేసి అందరూ ప్రార్థనలు చాలామంది చేస్తూ ఉంటారు కదా. బల్లలో యేసుప్రభు శరీరం కోసం ప్రార్థన, రక్తం కోసం ప్రార్థన, కానుకల కోసం ప్రార్థన, ప్రారంభ ప్రార్థన, చివరి ప్రార్థన, ప్రత్యేక ప్రార్థన, గొలుసు ప్రార్థన, ఉపవాస ప్రార్థన, రకరకాల ప్రార్థనలు ఉన్నాయి కదా. ఈ ప్రార్థనలన్నింటిలో అసలు మా సంఘంలో నేనే బాగా చేసేది ప్రార్థన. ఎవరు చెప్పారు? పాట అయితే పాడతాం బాగా, ప్రార్థన వినండి పావనుడా, ఆయన వినాలనుకుంటావా? పాట అయితే బాగుంది, పాట అయితే బాగుంది. వేషధారణ ఏంటంటే నువ్వు బాగా ప్రార్థన చేస్తున్నావని మనిషి మార్కులు వేయాలని ఆలోచన చేస్తున్నావు అంటే అది వేషధారణ. మన కానుకను చూసి మన భక్తిని లెక్కేయాలి. మానవుడు గొప్పుకోవాలి. ఎంత గొప్ప భక్తుడండి, బాగా చెయ్యి గమకలేదండి. అసలు మనం ఎంత ఇచ్చినా గుర్తుపెట్టుకోండి, ఎంత ఇచ్చినా అది దేవుడు మనకిచ్చినటువంటిది. దాంట్లో మనం రుబాబు చేయకూడదు. అర్థమవుతుందా మీకు? ఇంట్లో ఆడకూతురు చూస్తూ ఉంటాం, ఆమె ఏం పని చేయలేకపోయినా ఆమె దగ్గరికి డబ్బులు వస్తూ ఉంటాయి. ఎవరిస్తే వస్తాయి చెప్పండి? ఎవరిస్తే వస్తాయమ్మా? ఇంట్లో పని చేయకుండా, ఏ బయట పని సంపాదన లేకుండా ఇంట్లో ఉండే ఆడకూతురు ఒకసారి చేతులు ఎత్తండి. పని చేయకుండా ఇంట్లోనే మాత్రం ఉన్న ఆడకూతుర్లు. మీ దగ్గర డబ్బులు ఉన్నాయమ్మా? ఎంతో కొంతన్నా 10 రూపాయలు అన్న ఉన్నాయి లేవా? అది ఎక్కడి నుంచి వచ్చాయి?
భర్త ఇస్తే వచ్చాయి. నేనిచ్చాను అని అనుకోండి భార్య, ఇది ఎంత తప్పో ఇక్కడ కూడా దేవుడి విషయంలో ఇచ్చేటప్పుడు కూడా నేనిచ్చాను అంటే అదే తప్పు. అర్థమవుతుంది మీకు? ఇటు ఇచ్చే విషయంలో వేషధారణ ఉంది మనకి, తర్వాత ప్రార్థన చేసేటప్పుడు వేషధారణ ఉంది, తర్వాత ఇంకొక దాంట్లో కూడా ఉంది. అదేంటి? 16వ వచనం.
మీరు ఉపవాసం చేయునప్పుడు
ఏటి ఉపవాసం చేయొచ్చా? మనకు పెద్ద ప్రశ్న ఇది. ఇప్పటికీ మాకు సత్యం తెలుసు అనుకున్నటువంటి చాలామందిలో కూడా ఉపవాసాలు ఎవడుగా చెప్పండి నిన్ను అనే వాళ్ళు ఉన్నారు తెలుసా మీకు? నేను అడుగుతున్నాను, కొత్త నిబంధన ప్రకారం ఉపవాసం చేయకూడదు అని ఎవరైనా ఎక్కడైనా ఒక ఆధారాన్ని చూపించగలరా చెప్పండి? కొత్త నిబంధన ప్రకారం ఉపవాసం చేయొచ్చా చేయకూడదా అని మనకి ఎలా తెలుసు? చాలామంది మనలో ఇప్పటిదాకా ఆ ఉపవాసం తాలూకు విషయాలే తెలియక ఉపవాసం ఉండలే. కొత్త నిబంధనలో నేను అడుగుతున్నాను, కొత్త నిబంధన ఎప్పటి నుంచి ప్రారంభమైంది చెప్పండి అమ్మా? బాగా కొత్త నిబంధన ప్రారంభమైంది ఎక్కడా? పుస్తకం ప్రారంభమైంది కాదు, పుస్తకం ప్రారంభమైంది మత్తయి సువార్త మొదటి అధ్యాయం మొదటి వచనం నుండి. కొత్త నిబంధన పుస్తకం ప్రారంభమైంది మత్తయి సువార్త మొదటి అధ్యాయం మొదటి వచనం నుండి. కానీ కొత్త నిబంధన వర్తింపజేసుకోవడం ప్రారంభమైంది పెంతెకోస్తు పండగ దినాన 3000 మంది బాప్తిసం ద్వారా సంఘముగా చేర్చబడ్డారు. చూడండి, ఆ సమయం నుంచి. ఇప్పుడు కొత్త నిబంధన ప్రారంభమైన నాటి నుండి ఇది వదిలేద్దాం, మత్తయి సువార్త పాత నిబంధనల సంధికాలం అంటారు ఇవి. సువార్త పత్రికల్లో జరిగినటువంటి సంభవాలన్నీ సంధికాలాలు అంటారు. సంధి అంటే అర్థం ఏంటంటే రెండు, తెలుగు భాషకు సంబంధించిన సంధి అంటే రెండు అక్షరాలు కలిసే చోటు, అంటే రెండు ఒక చోట కలిస్తే సంధి అంటారు దాన్ని. ఇద్దరు వ్యక్తులు కలిస్తే ఏం కుదిరింది అంటారు? మా ఇద్దరి మధ్య సంధి కుదిరింది అని అంటారు కదా. సంధికాలం అంటే రెండు నిబంధనలు కలిసే చోటు. కొత్త నిబంధనలో ఉన్న 4 పత్రికలు మత్తయి, మార్కు, లూకా, యోహాను సువార్తలు సంధికాలపు పత్రికలు అంటారు వాటిని. అంటే అర్థం ఏంటి? అటు పాత నిబంధన కనపడుతూ ఉంటుంది, ఇటు కొత్త నిబంధన ప్రారంభమవుతూ ఉంటుంది. ఉదాహరణకి, వ్యభిచరించవద్దని మీతో నేను చెప్పిన మాట మీరు విన్నారు కదా, అది పాత నిబంధన. కొత్త నిబంధనకు వచ్చేసరికి ఏంటి? ఒక స్త్రీని మోపం చూపుతూ చూచివాడే అప్పుడే వ్యభిచారం చేసిన వాడు అని. రెండు అలా సంధిగా పోతూ ఉన్నాయి, గమనించండి. కొండ మీద ప్రసంగం అంతా సంధికాలానికి సంబంధించిన స్పష్టమైన సూచనలు.
కరెక్ట్గా కొత్త నిబంధన ఎప్పుడు ప్రారంభం అంటే అపోస్తుల కార్యం 2వ అధ్యాయం ప్రారంభం పై ఆ తర్వాత నుంచి జరిగింది. ఇప్పుడు చూద్దాం మనం అక్కడ ఆ తర్వాత ఏమైనా ఉపవాసాలు చేసినట్టుగా ఉందా? మనం ఎవరిని ఫాలో అవ్వాలని చెప్తామండి ఎన్నోసార్లు? ఎవరిని ఫాలో అవ్వాలి? గట్టిగా అపోస్తులను ఫాలో అవ్వాలి కదా. అపోస్తులను మనం ఫాలో అవ్వాలి. ఎవరిని పడితే వాళ్ళని ఫాలో అవ్వటం కాదు. దేవుడు యేసు ప్రభుల వారు సైతం ఎవ్వరికీ చెప్పని సంగతులు రహస్యాలు మీకే చెప్పాను అన్నాడు అపోస్తులతో కదా. ఈవెన్ అపోస్తుల బోధ అని దానికి ఒక బ్రాండ్ ఉంది. అపోస్తులు అనేది it's not a name, it's a brand. అది పేరు కాదు, బ్రాండ్ అది. కాబట్టి ఆ బ్రాండ్లో ఉన్నటువంటి వాళ్ళు చేసినా వాళ్ళు చెప్పినా నోరు మూసుకొని పాటించాలి ప్రపంచంలో ఎవడైనా సరే. చూద్దాం అపోస్తులు ఏం చేశారో. 13వ అధ్యాయం అపోస్తుల కార్యములు, అపోస్తుల కార్యములు 13వ అధ్యాయము 2వ వచనం చూద్దాం. వారు ప్రభువును సేవించుచు ఉపవాసము చేయుచుండగా ఏం చేశారట వీళ్ళు? ఎవరు వీళ్ళు చేసింది? అపోస్తులు అండి చేసింది, అపోస్తులు. అపోస్తులు ఏం చేశారట? ఉపవాసాలు ఉన్నారట. మనం ఉండొచ్చు ఉండకూడదు మీరు చెప్పండి. ఇప్పుడు ఇంకా కుదరకపోతే మంచి డోస్ ఉంది, యాంటీబయాటిక్ డోస్ ఒకటి ఉంది, అది నీ పత్రికల్లో ఉంది. పత్రికల్లో పరిస్థితి చెప్పమంటారా? పత్రికలు అంటే అర్థం ఏంటి చెప్పమంటారా? పరిపూర్ణ క్రొత్త నిబంధన. పత్రికలు ఏవి? రోమీయులకు రాసిన పత్రిక మొదలుకొని ప్రకటన గ్రంథం వరకు క్రొత్త నిబంధన కంటే పక్కా కేర్ ఆఫ్ అడ్రస్ పత్రికలే. ఈవెన్ అపోస్తుల కాలంలో కూడా ఇంకా కొన్ని సంధి కాలాలు అటు ఇటు ఊగిసలాట్లు జరుగుతూ ఉంటాయి, కొన్ని పోతూ ఉంటాయి, కొన్ని వస్తూ ఉంటాయి. అందుకే మీరు చూడండి, నేను సున్నతి చేయించుకున్నారు అన్న సందర్భం పరిస్థితులు ఎక్కడ కనబడతాయి? చేయించారన్న విషయం, తిమోతికి సున్నతి చేయించారన్న విషయం అపోస్తుల కార్యంలో కనబడుద్ది. నేను కెంక్రేయలో వెంట్రుకలు సమర్పించుకున్న మాట కనబడుతుంది. స్వస్థతలు చేసిన విషయాలు కనబడతాయి, ప్రవచించిన విషయాలు కనబడతాయి. ప్రవచనాలు ఉన్నాయా అపోస్తుల కార్యంలో? భూలోకమందంతటా కరువు రాబోతుందని అగబు అను ప్రవక్త చెప్పాడట. కానీ ఇవన్నీ మనకు రోమీయులకు రాసిన పత్రిక నుంచి ఎక్కడ కనబడవు. ఎక్కడన్నా మీరు చూసారా ఒక స్వస్థత జరిగినట్టు, ఒక ప్రవచనం చేసినట్టు చూసారా? లేవు. అంటే పరిపూర్ణమైన క్రొత్త నిబంధన పత్రికల్లో ప్రారంభమైంది. అది మనం 100% ఫాలో అవ్వాల్సిందే. మరి ముందు ఏం చేద్దామంటారు? దొంగలో తొంగలో దొక్కేద్దామా, గంగలో కలిపేద్దామా? ఏం చేయాలి వాటిని? అంటే అవి మనకు మూల పాఠాలు. పెద్ద బాలశిక్ష, బాలశిక్షకుడు అంటారు చూసారా?
ఎంత గొప్ప చదువు చదవాలన్నా ముందేం చదవాలండి? తెలుగులో అ చదువుకోవాలి. అచ్చులు హల్లులు, అచ్చులు హల్లులు లేకుండా మనం ఏం చేయలేము. అలాంటి అచ్చులు హల్లులు లాంటివి పాత నిబంధనలో ఉన్నటువంటి విషయాలు. అందుకే దాన్ని బాల శిక్షకుడు అన్నారు. మొదటి మూల పాఠాలు అన్నాడు, బోధ నేర్పించేవన్నాడు, బుద్ధి నేర్పించేవన్నాడు. పెద్ద బాల శిక్షలో అన్నిటికీ సంబంధించిన విషయాలు టూకీగా అలా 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 టచ్ చేస్తారు. దాని తర్వాత మనం పోతాం ఒకటో తరగతికి. పాతకాలంలో అంతా ముందు స్కూలుకు పోకముందు ఏం చెప్పేవాళ్ళు? ఇంట్లో పెద్దోళ్ళు ముసలోళ్ళు పెద్ద బాలశిక్ష చెప్పేవాళ్ళు. అలాంటిదన్నమాట అది. సో కొత్త నిబంధన ప్రారంభమైన తర్వాత పత్రికలలో ఏం చెప్పబడింది ఒకసారి చూద్దాం. కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక 11వ అధ్యాయం. అపోస్తలుడైన పౌలు గారు కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక 11వ అధ్యాయం 27వ వచనం, 27వ వచనం. ప్రయాసముతోనూ కష్టములతోనూ తరచుగా జాగరణములతోనూ ఆకలి దప్పులతోనూ తరచుగా ఉపవాసంతో. నేను అడుగుతున్నాను ఒక మాట, నాకు తెలియక అడుగుతున్నాను, చెప్పండి. ఆకలి దప్పులతో ఉన్నాను, ఉపవాసంతో ఉన్నాను, ఆకలి దప్పులతో ఉన్నాను, ఉపవాసంతో ఉన్నాను అన్నాడు. రెండు ఒకటా కాదా? మరి ఎందుకు ఆకలి దప్పులతోనూ ఉపవాసములతోనూ ఉన్నాను అన్నాడేంటి?
ఆకలి దప్పులు అంటే భోజనం దొరకని సమయం.
ఆకలి దప్పులంటే మన ఇంటెన్షన్ లేకుండా, మన ఇష్టాయిష్టాలతో మన ప్రమేయం అనేది లేకుండా అన్నం దొరకకపోవటం, నీళ్లు దొరకకపోవటం, అది ఆకలి దప్పులు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ చిన్న అర్థం కావడం చెప్పు, డే సెమినార్ లాంటిది ఏర్పాటు చేశారనుకోండి, బైబిల్ సెమినార్ అనుకోండి. బేసిక్గా ఉదయం నుంచి సాయంత్రం వరకు ఉంటుందంటే మనం ఏం ఎక్స్పెక్ట్ చేసి వచ్చి ఉంటాం? మధ్యాహ్నం భోజనం పెడతారండి కదా. ఎవరికైనా డౌట్ వస్తుందా? ఈ డౌట్ మాత్రం ఎప్పుడు రాదు. ఏ డౌటు? భోజనం పెడతారో పెట్టరో ఎవడికి రాదు, ఏ సహవాసంలో వాడికి రాదు. ఏదున్నా లేకుండా అది మాత్రం గ్యారంటీగా ఉంటుందని దాన్ని మైండ్లో నుంచే తీసేసి ఉంటాం. ఇప్పుడు ఉదాహరణకు పిలిచారు, మధ్యాహ్నం భోజనం పెట్టలా, అది ఆకలి దప్పులు. నీ ప్రమేయం లేదు, నీకు తెలియదు అది విషయం, నీకు దొరకలా, అది ఆకలి దప్పులు. ఉపవాసం అంటే ఏంటి తెలుసా? మనకు తెలిసి తిండి తినకుండా పోవటం, అది తేడా. ఆకలి దప్పులకు ఉపవాసానికి తేడా. నేను అడుగుతున్నాను, మనకు ఆకలి దప్పులు తెలుసా, ఉపవాసం తెలుసా? ఆకలి దప్పులు ఉపవాసం రెండు తెలుసా? లేదా ఆకలి దప్పులు ఉపవాసం రెండు తెలీదా? ఏది తెలియదు చెప్పండి? మనకు మహా అంటే ఆకలి దప్పులు తెలిసి ఉంటాయి, ఉపవాసాలు తెలియవండోయ్. తెలివి మీరేం, మనం తెలివి మీరేం. వాంటెడుగా ఉండాల్సింది ఉపవాసం.
అంటే ప్రపంచంలో ఉపవాసం ప్రార్థనలు ఇన్ని చేసే వాళ్ళందరూ దుర్మార్గులు, పాపాత్ములు ఇని అనుకోకండి. మనకిష్టం లేదంటే ఇష్టం లేదని చెప్పుకోండి. మీకు అర్థమైందా? నేను ఉండలేనండి బాబు, నాకు నమస్కారం మీ వల్ల, కానీ నేను ఉండలేను, మీకు దండం, మీ ఉపవాసాలకు దండం అంటే అది ఓకే. అందుకని ఉపవాసాలే తప్పు, మీరు నరకానికి పోదురుగాక ఆమెన్ అనకూడదు. ఎందుకు? ఎక్కడుంది? ఇప్పుడు యేసుప్రభు ఇవాళ ఏం చేశారండి? ఉపవాసాలు ఉన్నాడా? మనకు మాదిరిని ఎవరు చెప్పబడింది బైబిల్లో? మనకు మాదిరిని చెప్పబడింది యేసుప్రభులు వారు. అలాగని యేసుప్రభు సున్నతి చేయించుకున్నాడు. మరి అది వద్దని తర్వాత చెప్పబడింది. ఏదైతే కంటిన్యూ అవ్వాయో అది తర్వాత తర్వాత చెప్పబడ్డాయి, చెయ్యబడ్డాయి. యేసుప్రభు ఉపవాసం చేశాడు, అపోస్తలులు చేశారు, పౌలు గారు చేశారు. మనము చేయడంలో ఏమాత్రం తప్పు లేదు. దేవుడు బైబిల్ గ్రంథంలో ఈవెన్ పాత నిబంధనలో కూడా, ఒరే నేను ఏర్పరచుకున్న ఉపవాసం ఒకటి ఉంది నాయన, అది చెయ్యి అన్నాడు తప్ప ఉపవాసాలు చేయొద్దని ఎక్కడ చెప్పలేదే. చూసారా మీరు ఎప్పుడైనా? అది ఆరోగ్యపరంగాను ఆత్మీయంగాను చాలా మంచిదండి. ఎందుకనంటే ఒక్క పూట తిండి లోపల పడకపోతే, మకమకలాడితే అప్పుడు ఇద్దరు విలువ తెలిసి వస్తుంది. చెప్తున్నా గుర్తుపెట్టుకోండి, ఇద్దరు విలువ మనకు తెలిసి వస్తుంది. ఒకటి, కష్టపడి సంపాదించుకొని వస్తున్న ఇంట్లో ఉన్న యజమాని విలువ, ఆ యజమానికి ఆ కష్టాన్ని ఇచ్చి ఇంత సంపాదించుకునేటట్టు శక్తిని, బలాన్ని, నడిపింపును, అనుకూలతలు కలగజేసిన దేవుడి విలువ. రెండు విలువలు ఉన్న పాటను అర్థం అవ్వాలంటే ఉపవాసం తెలియాలి మనకి. మనం కొన్ని సందర్భాల్లో పరిస్థితులు ఎట్లా ఉంటాయో ఎవరికి తెలుసు? ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి, ఇంట్లో ఉన్న ఆడబిడ్డలకు ఉపవాసం బాగా అలవాడాలి. ఎందుకో చెప్పమంటారా? మన బిడ్డలు ఇప్పుడు మన దగ్గరే ఉండరు, ఒకరింటికి పోతారు. అక్కడ ఎట్లాంటి పరిస్థితులు ఉంటాయో మనం చెప్పలేం. ఏమైనా దిద్దుతారా? దిద్దగలరా? ఉంటే చూసి గొడవ పడ్డమో, లేకపోతే పిల్లని వెనక్కి తెచ్చుకోవటమో, లేదా ఏడుస్తూ ఉండటం, ఆ పిల్లని ఏడుపు పెట్టడం, ఇది ఇంత మించి ఏం చేయగలం? మార్చగలం ఏంటి మనుషుల్ని? మార్చగలమండి? అది ఎవడి వల్ల జరిగేది కదా. అందుకే ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి, ఆడపిల్లలకి ఎక్కువ ఉపవాసం నేర్పించండి. అలాగని మగపిల్లలకి ఉపవాసం ఉండకూడదని కాదు నేను చెప్పటం. ఈ మధ్యకాలంలో బోధకుడు కొత్త బోధ చేస్తున్నాడు అనుకోండి, ఎవరికైనా ఉపవాసం మంచిదే. ఇంటెన్షనల్గా ఉండటం ఇంకా మంచిది. ఇష్టపూర్వకంగా, దేవుడు ఇష్టపూర్వకంగా ఉండేదాన్ని బాగా ఇష్టపడతాడు. కాబట్టి ఈరోజు నేను ఉపవాసం. ఈ ఉపవాసంలో కూడా ఎట్లా ఉండకూడదని చెప్పాడు యేసుప్రభు వారు. యేసుప్రభులు వారే స్వయంగా చెప్తున్నాడు, నాయన మీరు ఉపవాసం ఎవడరా చేయమని చెప్పారు అనలేదు ఆయన. ఆయన మీరు ఉపవాసం ఉండేటప్పుడు ఎలా ఉండాలో, ఎలా ఉంటే ఫలమో ఫలితమో అవన్నీ చెప్పాడు ఆయన మహనీయుడు. ఏమని చెప్పాడు చూద్దాం. మీరు ఉపవాసం చేసేటప్పుడు వేషధారుల వలె దుఃఖముఖులై ఉండొద్దు. తాము ఉపవాసం చేయుచున్నట్లు మనుషులు కనబడాలని వారు తమ ముఖములు వికారం చేసుకుంటారు. వారు తమ ఫలం పొంది ఉన్నారని నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను. మేము ఉపవాసంలో ఉన్నామని అందరికీ తెలియాలనుకొని, అందరి దగ్గర మెప్పు పొందాలనుకొని, బా ఎంత గొప్ప భక్తుడు, ఎంత గొప్ప భక్తురాలని అనిపించుకోవాలని ముఖం వికారంగా పెడతారట. అది చెయ్యొద్దు అన్నాడు తప్ప, నీ తల అంటుకొనైనా ఉపవాసం చేయమన్నాడు తప్ప ఉపవాసం చేయొద్దని చెప్పలే. ఇలా అనేక విషయాల్లో, ఇచ్చే విషయంలో, ప్రార్థించే విషయంలో, ఉపవాసం ఉండే విషయంలో వేషధారణ మనకు తగినది కాదు. ఆఖరిగా అసలు మనకు వేషధారణ దేంట్లో వచ్చి చేరిపోయిందో దేవుడు చెప్తున్నాడు. ఈ మాట కూడా చూద్దాం. 7వ అధ్యాయం మార్కు సువార్త 7వ వచనం. మార్కు సువార్త 7వ అధ్యాయం 7వ వచనము, వారు మానవులు కల్పించిన పద్ధతులు దేవోపదేశములని బోధించుచు నన్ను వ్యర్థముగా ఆరాధించుచురు అని వ్రాయబడినట్టు వేషధారులైన మిమ్మును గూర్చి యెషయా ప్రవచించినది సరియే. వేషధారులు వ్యర్థముగా దేవుణ్ణి ఆరాధించే వాళ్ళంతా వేషధారులే. వ్యర్థంగా దేవుణ్ణి ఆరాధించడం అంటే ఏంటి? పై వచనంలో ఉంది చూడండి, పెదవులతో ఘనపరుస్తారు, హృదయం దూరంగా ఉంది. పెదవులతో దేవుడిని ప్రార్థన చేసేటప్పుడు ఎంత గొప్పగా ప్రార్థన చేస్తామంటే దేవుణ్ణి, దేవా దేవా, నాయనా, తండ్రి, మహిమాన్వితుడా, గొప్పవాడా, ఘనుడా, ఇచ్చేవాడా, ఆదరించేవాడా, కనికరించేవాడా, అవన్నీ చేసేస్తాం. నాయనా నా జీవితం నీకే, దేవా నా జీవితం ఇదిగో నీ సొంతం, ప్రతి క్షణం నీకే, నేను బతకడం నీకోసమే, ఇవన్నీ చెప్తాం. ఎక్కడ దాకా పరిమితం తెలుసా అవన్నీ? అదిగా పెదవులతో పడుకున్నంత వరకే పరిమితం. పాట పాడేటప్పుడైనా, ప్రార్థన చేసేటప్పుడైనా, వాక్యం చెప్పేటప్పుడైనా దేవుడి మీద ఎంత ప్రేమ ఉందో అన్నట్టు ఉంటుంది. కానీ నిజ జీవితంలో ఆచరణ విషయంలోకి వచ్చేసరికి దేవుడి మీద ప్రేమే ఉండదు. హృదయం, దేవుడికి హృదయం ఇచ్చినప్పుడు అన్నీ చక్కబడతాయి.
అది పవర్ స్టేషన్ లాంటిది హృదయం. పవర్ స్టేషన్లో పవర్ సప్లై బాగున్నాయి అనుకోండి, అక్కడి నుంచి ఊరల్లా బాగుంటుంది సప్లై. అక్కడే పోయింది అనుకోండి, ట్రాన్స్ఫార్మర్ ఫెయిల్ అయిపోయింది అనుకోండి, ఏమవుద్ది? దాని ద్వారా ఎన్ని ఊర్లకు ఎన్ని ఇళ్ళకు కనెక్షన్ ఉంటుందో అందరి చోట్ల పవర్ ఉండదు. అంత పవర్ఫుల్ అది హృదయం. అది దేవుడికి ఇచ్చినటువంటి బ్రతుకులు చాలా బాగుంటాయి. పెదవులతో ఘనపరచడం మాత్రమే కాకుండా బ్రతుకుతో కూడా ఘనపరుస్తారు. కాబట్టి వేషధారణ ప్రార్థనలోకి వచ్చింది, వేషధారణ ఉపవాసంలోకి వచ్చింది, వేషధారణ ఇచ్చే దాంట్లో వచ్చింది, వేషధారణ ఆరాధనలో కూడా వచ్చింది. ఇలాంటి దేవుడు ఎప్పుడు ఎంటర్టైన్ చేయడు. అలాంటి వాళ్లకు దేవుడు ఏం సిద్ధపరచాడటండి? నరకం సిద్ధపరిచాడు. మెట్టుకు ఆ నరకమును తప్పించుకొని బుద్ధిమంతులుగా ఉండి మన ప్రార్థన, మనం ఇచ్చే విషయము, మన ఉపవాసము, మన ఆరాధన దేవుడు అంగీకరించులాగున సిద్ధపడుతుముగాక. ఆమేన్. ప్రార్థిద్దాం. కృపగలిగిన మా కన్న తండ్రి నాయనా, మేము ఎక్కడెక్కడ వేషధారణ కలిగి ఉన్నామో బయట మాత్రం బాగా ఉండాలనుకుని మనుషుల మెప్పును కోరొచ్చు, మనుషులు చూడాలనుకుని నాయన మనుషుల ఫలాన్ని కోరుతూ ఉంటున్నాం. కానీ మీరు చూడాలి, మీరు మెచ్చుకునేవాడే యోగ్యుడు తప్ప మరొక్కడు కాదు అని, మీరు ఫలమిచ్చే దేవుడని, మీరిచ్చే ఫలమే చాలా ఉన్నతమైనదని మేము గ్రహించలేక వేషధారులతో బతుకుతున్నామేమో నాయన. మా ప్రార్థనలో, మా ఉపవాసాల్లో, మా ఆరాధనలో, మా ఇచ్చే విషయంలో మేము ఎక్కడున్నామో మాకు నేర్పించారు. మీ వాక్యం అనే అర్థాన్ని చూపించి దిద్దుకొనుటకు అవకాశం కూడా ఇచ్చారు తండ్రి. బుద్ధిమంతులమై దిద్దుకొని మీ ఘనమైన దివ్యమైన దీవెనలకు పాత్రులగునట్లు కృప దయచేయండి. మిగిలిన సమయాన్ని మీకు అప్పగిస్తున్నాను. ఉన్నతంగా జరిగించి మమ్మల్ని అందరినీ మీ మహిమ కొరకు వాడుకొనమని వేడుకుంటూ యేసుక్రీస్తు ప్రభుల వారి పరిశుద్ధమైన నామములో ఈ ప్రార్థన మీకు సమర్పించి పొంది ఉన్నాము తండ్రి. ఆమేన్.